ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు, అందరికీ వందనాలు. యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే దేవుని హెచ్చరికలు, దేవుని యొక్క వాగ్దానాలు, ఈ రెండు మనం చూస్తాం. దేవుడు ఇశ్రాయేలీయులకు ఇచ్చిన హెచ్చరికలు, ఆయన వాగ్దానాలు. ఇశ్రాయేలీల శేషము యొక్క ప్రార్థనకు దేవుని స్పందన మనం చూస్తాం. యెషయా గ్రంథం యొక్క సందేశ సారాంశంగా మనం ఈ విషయాన్ని చూడొచ్చు. దేవుడైన యెహోవా తన ప్రేమను ఇశ్రాయేలీయులకు తెలుపుతూ వచ్చినప్పటికీ వారు ఆయన్ను తృణీకరిస్తూ వచ్చారు. అందుకే ఆయన తీర్పు మొదటి ఏడు వచనాల్లో దేవుని తీర్పు మనం చూస్తాం. ఎనిమిది నుంచి పన్నెండు వచనాల్లో దేవుడు తీర్చిన ఈ తీర్పులో కొంత శేషాన్ని ఆయన భద్రం చేస్తూ వచ్చాడు. ఇక పదమూడు నుంచి పదహారు వచనాల్లో నీతిమంతుల యొక్క నైతిక జీవితం, దుష్టుల యొక్క దుష్టత్వం, దానికి తగిన పర్యవసానాలు పదమూడు నుంచి పదహారు వచనాల్లో చూపబడ్డాయి. దేవుడైన యెహోవా తన మహిమగల రాజ్యాన్ని స్థాపిస్తాడు. ఆయన స్థాపించినటువంటి మహిమగల రాజ్యంలో సమాధానము, నీతి వర్ధిల్లుతాయి. అది పదిహేడు నుంచి ఇరవై ఐదు వచనాల్లో మనం చూస్తాం. ఈ గ్రంథం అంతటిలో ముఖ్యంగా ఈ అధ్యాయంలో ప్రవక్త ఇశ్రాయేలు ప్రజలను తమ నిబంధన దేవుణ్ణి తమ దేవుని యందు నమ్మిక ఉంచమని, నీతిగా జీవించమని బ్రతిమలాడాడు.
మొదటి ఏడు వచనాలు మనం ధ్యానం చేద్దాం. మొదటి వచనం, నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనమునకు రానిచ్చి తిని, నన్ను వెదకని వారికి నేను దొరికి తిని. నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనమునకు రానిచ్చి తిని, నన్ను వెదకని వారికి నేను దొరికి తిని. పౌలు గారు రోమాపత్రికలో పదవ అధ్యాయం ఇరవయో వచనంలో ఈ వచనాన్ని ఎత్తి వ్రాస్తూ అన్యజనుల రక్షణను గూర్చి ఇది ప్రవచనం అని చెబుతున్నాడు. ఒకసారి చదువుదామండి. రోమా పది ఇరవై. మరియు యెషయా తెగించి, నన్ను వెదకని వారికి నేను దొరికి తిని, నన్ను విచారింపని వారికి ప్రత్యక్షమైతిని అని చెప్పుచున్నాడు. ఇది ఎవరి గురించి? అన్యజనుల గురించి. ఇశ్రాయేలీల విషయమైతే అవిధేయులై ఎదురాడు ప్రజలను ప్రజలకు నేను దినమంతయు నా చేతులు చాచి తిని అని చెప్తున్నాడు. యేసుక్రీస్తును మెస్సయ్యగా అంగీకరించకుండా వారు తృణీకరించారు. వారి పాపం పరాకాష్ఠకు చేరుకుంది. విమోచకుడిని పంపుతానని దేవుడు ఆదికాండం మూడు పదిహేనులో వాగ్దానం చేశారు. ఆ మెస్సయ్య కోసం, విమోచకుడి కోసం, యేసుక్రీస్తు కోసం వారు పాత నిబంధన భక్తులు ఎదురు చూస్తూ వచ్చారు ఎదురు చూస్తూ వచ్చారు. ఇశ్రాయేలీల యొక్క పాపం పరాకాష్ఠకు చేరుకుంది. రక్షణ సువార్త వారి ద్వారా లోకానికి అందించబడాలి. యూదుల ద్వారా మొదట ప్రపంచమంతటికి ఆయన తన రక్షణ వార్తను అందించాలని దేవుడు సంకల్పించాడు. కాబట్టి ఇప్పుడు రక్షణ సువార్త వారి ద్వారా వారి యొద్ద నుండి తీసివేయబడి దేవుని యొద్ద విచారణ చేయని వారికి అది ఇవ్వబడింది. మరి అన్యజనులకు ఇంతకు ముందు రక్షణను గూర్చి ఏమీ తెలియదు. మెస్సయాను గూర్చిన ప్రవచనాలు వాళ్ళకు తెలియదు, ధర్మశాస్త్రం తెలియదు, ఏమీ తెలియదు అన్యజనులకి. కానీ బిలాము చేసిన ప్రవచనాన్ని బట్టి తూర్పు దేశపు జ్ఞానులు యూదుల రాజు యొక్క పుట్టుకను గూర్చి తెలుసుకున్నారు. కానీ అంతకంటే వారికి ఎక్కువ తెలియదు.
అందుకే వారు ఆయన పూజించడానికి వచ్చారు. మత్తయి సువార్త రెండవ అధ్యాయం. వారి పాపపు క్రయధనంగా ఆయన మరణించడం, ఆయన పునరుత్థానుడు అవ్వడం, దాన్ని గూర్చినటువంటి దర్శనం మొదట వారికి తెలియదు అన్యులకి. అది ఎప్పుడైతే అన్యులకు తెలియపరచబడిందో వారు దాన్ని స్వీకరించారు. వారు దాన్ని స్వీకరించారు. అన్యులకు కూడా ఆయన దర్శనం దొరికింది. అంటే మరి అన్యుల్ని తక్కువ చూపు చూశాడా ప్రభు, యూదుల్ని ఎక్కువ చూశాడంటే కాదు. అబ్రహాములోనే అన్యులైనటువంటి మనకు కూడా వాగ్దానం చేశాడు, నీ సంతతి ద్వారా ద్వారా అన్యజనులందరూ ఆశలు. అంటే దాని ఉద్దేశం ఏంటంటే, అబ్రహామును దేవుడు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే, అబ్రహామును అబ్రహాము సంతతిని ఏర్పాటు చేసుకున్న కారణం ఏంటంటే, వారు ప్రపంచానికి నిజదేవుని గూర్చిన సందేశం అందిస్తారు అని వాళ్ళను దేవుడు ఏర్పాటు చేసుకుని ప్రత్యేక జనాంగంగా చేసుకుని వారికి దేవుడై ఆయనను గూర్చిన సత్యాలు వారికి బోధించి, ఆయనను గూర్చిన సత్యాలు వారికి బోధించి వారి ద్వారా వా ఆ సత్యాలు వారి ద్వారా లోకానికి వారికి ధర్మశాస్త్రాన్ని ఇచ్చి వారు ఎంత పాపులో వారికి తెలియజేయడానికి వారికి ధర్మశాస్త్రాన్ని ఇచ్చి, వారికి ప్రవక్తలనిచ్చి, రాబోయే మెస్సియాను గూర్చినటువంటి ప్రవచనాలు వారికి తెలియపరిచి, వారి దగ్గరికి ఆయన పంపించి, ఇవన్నీ వారికి దేవుడు చేశాడు. అయితే వారు అసలు వా ఏర్పాటు చేసుకున్న దేవుణ్ణే విడిచిపెట్టి విగ్రహాల్ని, దేవతల్ని పూజిస్తూ అన్యుల్లాగా ప్రవర్తించి దేవుని సంకల్పాన్ని వారు పూర్తిగా గుర్తించక వారు గుడ్డితనంతో మెస్సయాను తృణీకరించి దేవుని సంకల్పాన్ని లోకానికి తెలియజేయలేకపోయారు. అందుకే దేవుడు యూదుల యూదుల యొక్క గుడ్డితనాన్ని బట్టి వారి యొద్దకే కాకుండా అన్యుల యొద్దకు కూడా ఆయన డైరెక్ట్గా సువార్తను పంపించారు. మరి ఈనాడు విశ్వసించారు అన్యులు. ఎప్పుడైతే వారు పాపులని గుర్తించారో, ఆ పాప క్రయధనంగా ఆయన ఈ లోకానికి వచ్చి మానవాళందరి కొరకు మరణించాడని తెలుసుకున్నారు. వెంటనే ఆ దర్శనం వారికి తెలియగానే వారు దాన్ని అంగీకరించారు. అందుకే నన్ను వెదకని వారికి నేను దొరికి తిని అన్నాడు. ఇంకా అందులో నేనున్నాను, ఇదిగో నేనున్నాను అని నా పేరు పెట్టబడిన జనముతో చెప్పుచున్నాను. నేనున్నాను, ఇదిగో నేనున్నాను అని ఆయన పేరు పెట్టబడిన జనులతో చెబుతున్నాడు. ఆయన పేరు పెట్టబడిన వారు ఇశ్రాయేలీలు. ఆయన పేరు పెట్టబడిన వారు ఇశ్రాయేలీల జనాంగం. వారి యొక్క అవిశ్వాసం వల్ల, వారి యొక్క మొండితనం వల్ల, వారి యొక్క గుడ్డితనం వల్ల దేవుడు పేరు పెట్టబడని, తన పేరు పెట్టబడని అన్య జనాంగానికి తన కృపను విస్తరిస్తానని ఎప్పుడో చెప్పాడు. కానీ దాన్ని వారి ద్వారా విస్తరించాలనుకున్నాడు. అందరూ ఫెయిల్ అయ్యారు. కానీ కొద్దిమంది శేషం మిగిలారు. ఆ శేషము ద్వారానే మనం కూడా పేరు పెట్టబడని అన్య జనాంగమైన మనకు ఆయన కృపను విస్తరింపచేశాడు. ఆయన తాను ఆరోహణుడైన తర్వాత పరిశుద్ధాత్మను పంపాడు. పరిశుద్ధాత్ముడు వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి లోకాన్ని, అన్ని జాతుల వారిని ఒప్పింపచేశాడు. అలా చేస్తానని యేసుక్రీస్తు ప్రభు యోహాను సువార్త పదహారు ఎనిమిదిలో వాగ్దానం చేశాడు. రక్షణ పొందిన అన్యజనులతో నేనున్నాను అని భరోసా ఇస్తున్నాడు. నేనున్నాను, ఇదిగో నేనున్నాను అని వారికి భరోసా ఇస్తున్నాడు. అందుకే యోహాను సువార్త పద్నాలుగులో అంటాడు ఆయన, మీరు నా నామమున దేన్ని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచుటకై దానిని చేతును అంట. రెండవ వచనం మనం చూస్తే, తమ ఆలోచనను అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. అన్యజనులేమో సువార్తకు స్పందించారు. కానీ ఇశ్రాయేలీల వైపు దేవుడు దినమంతా నేను నా చేతులు చాపుచున్నాను అని వాపోతున్నాడు. ఈ వచనాన్ని పౌలు గారు రోమాపత్రికలో ఎత్తి రాస్తూ, అవిధేయులై ఎదురాడు ప్రజలు ఇస్రాయేలీలు అని అంటున్నాడు.
ఇంకా మూడో వచనంలో వారు ఏం చేశారు? వారు తోటలలో బల్యర్పణమును అర్పించుచు ఇటుకల మీద ధూపం వేయుదురు, నా భయము లేక నాకు నిత్యము కోపము కలుగజేయుచున్నారు. వారు తోటలలో బలి అర్పణం చేస్తూ ఇటుకల మీద ధూపాన్ని వేస్తూ అసలు నేనంటే భయపడలేదు, వారు నాకు నిత్యము కోపాన్ని కలుగజేస్తున్నారు. నాలుగో వచనంలో వారు సమాధులలో కూర్చుండుచు రహస్య స్థలములలో ప్రవేశించుచు పంది మాంసం తినుచుందురు, అసహ్య పాకములు వారి పాత్రలలో ఉన్నాయి అంటున్నాడు. అంటే మంత్రతంత్రాలకు వాళ్ళు లోనయ్యారు, దేవుని ఆహార నియమాల్ని ఉల్లంఘించారు. ఐదో వచనంలో వారు మా దాపునకు రావద్దు, ఎడమగా ఉండు, నీకంటే మేము పరిశుద్ధులమని చెప్పుదురు. వీరు నా నాసికా రంధ్రములకు పొగవలెను, దినమంతయు మండుచుండు అగ్నివలె ఉన్నారు. వారు సనాతన యూదులుగా నటిస్తూ నీకంటే మేమే పరిశుద్ధులం అని చెప్పుకుంటున్నారు. వారి వేషధారణ దేవునికి ఆయన ముక్కులకు పొగలాగా ఉంది. అందుకే అష్షూరీయుల ద్వారా, బబులోనీయుల ద్వారా ఆయన తీర్పు తీరుస్తానన్నాడు. మొదటి ముప్పై ఏడు అధ్యాయాలు అష్షూరీయుల ద్వారా తీర్పు, ముప్పై ఎనిమిదో అధ్యాయం నుంచి అరవై ఆరు వరకు బబులోనీయుల ద్వారా తీర్పు తీరుస్తానంటున్నాడు. చూడండి, వారికి దేవుని గురించి తెలుసు, సత్యం తెలుసు, కానీ వాళ్ళు దానికి అంగీకారం తెలపలేదు. వారు వేషధారులుగా ఉన్నారు. వారు మేము నీకంటే పరిశుద్ధులం అంటున్నారంట ప్రభుత్వం. ప్రభువు కంటే పరిశుద్ధులంట. వారి అపవిత్రత, వారి హేయమైనటువంటి స్థితి ఆయనకి కోపాన్ని పుట్టిస్తుంది. చూడండి, పొగ మన ముక్కులకు తగిలితే ఆ పొగలో మనం ఊపిరి తిరక్క ఉంటాం. అలాగ వాళ్ళు చేసేటువంటి అసహ్యమైన కార్యాలు, వారు మేము బాగున్నాం అనుకుంటున్నారు, మేము చేసేది కరెక్టే అనే అభిప్రాయ అభిప్రాయంలో ఉన్నారు. వాళ్ళు మేమే పరిశుద్ధులం అని దేవుణ్ణి నిరాకరిస్తున్నారు, తృణీకరిస్తున్నారు, తిరుగుబాటు చేస్తున్నారు. దేవుణ్ణి మర్చిపోయారు.
తమను పుట్టించిన దేవుణ్ణి, తమకు తమను ఏర్పాటు చేసుకున్న దేవుణ్ణి, ఈ లోకానికి ప్రకటించాల్సినటువంటి ఆయన్ని వారు తృణీకరించారు, తిరుగుబాటు చేశారు, విసర్జించారు. తెలిసి తెలిసి కావాలని ఉద్దేశపూర్వకంగా వారు ఆయన మీద తిరుగుబాటు చేశారు. అందుకే ఆయన తీర్పు తీరుస్తాను అంటున్నాడు. అయితే ఆ తీర్పులో ఆయన మాటలకు స్పందించినటువంటి శేషాన్ని ఆదరిస్తూ తిరుగుబాటుదారులను శిక్షిస్తాను అన్నాడు. వారి పితరులు అన్య దేవతలు పూజించారు, అదే బాటలో పిల్లలు కూడా నడిచారు. కాబట్టి వారి దోషమును బట్టి, ఏడవచనం, నిశ్చయముగా మీ దోషములను బట్టి మీ పితరుల దోషములను బట్టి, అనగా పర్వతముల మీద ఈ జనులు ధూపం వేసిన దాన్ని బట్టి, కొండల మీద నన్ను దూషించిన దాన్ని బట్టి మొట్టమొదట వారి ఒడిలోనే వారి ప్రతీకారమును కొలిచిపోయిదును. వారి దోషాన్ని బట్టి, వారి పితరుల దోషాన్ని బట్టి వారికి ప్రతీకారాన్ని కొలిచి పోస్తాడట. ఇంక ఎనిమిదవ వచనం నుంచి మనం చూస్తే, దేశమంతటి మీదకి తీర్పు విధించబడినప్పటికీ అది సంపూర్ణంగా అమలుపరచబడదు. ఎందుకనంటే ద్వితీయోపదేశకాండం ఇరవై నాలుగో అధ్యాయంలో ప్రభు చెప్తారు, మీరు ద్రాక్ష పళ్ళు కోస్తూ ఉన్నప్పుడు నీ వెనక ఉన్న పరిగే ఏరుకోకూడదు. ఆ విషయమే ఇశ్రాయేలుల పక్షాన అమలుపరచబడుతుంది. అంటే దాని ప్రకారం శేషము వదిలిపెడతాడు ఆయన. ఎంత ప్రతీకారం చేసినా ఆయన తన వైపు తిరిగిన వారిని, పశ్చాత్తాపడిన వారిని శేషాన్ని వదిలిపెడతారు. వారు తమ దేశానికి తిరిగి వస్తారు. ఎనిమిదవ వచనం, యెహోవా ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, ద్రాక్ష గెలలో క్రొత్త రసము కనబడినప్పుడు జనులు ఇది దీవెనకరమైనది, దానిని కొట్టివేయకుమని చెప్పుదురు కదా. నా సేవకులందరినీ నేను నశింపజేయకుండునట్లు వారిని బట్టే నేను అలాగే చేసేదను. ద్రాక్షారసం, క్రొత్త ద్రాక్షారసం కనబడుతుంది. క్రొత్త ద్రాక్షారసం వచ్చినప్పుడు ఇది దీవెనకరమైనది, దీంట్లో ఏం కలపకు, ఇది కొట్టివేయకు. అంటే దీని అర్థం జబ్బుదేమి కలపకు, పాతది మళ్ళీ తీసుకొచ్చి ఇందులో కలపకు అని చెప్తారు. ఎందుకంటే క్రొత్త ద్రాక్షారసం క్రొత్త తిత్తుల్లో పోస్తారు, పాత ద్రాక్షరసం పాత తిత్తుల్లో పోస్తారు. అలా కాకుండా దాన్ని మార్చిన కలిపిన ద్రాక్షరసం పాడవుద్ది, అది పోసినటువంటి తిత్తులు కూడా పగిలిపోతాయి.
మరి క్రొత్త ద్రాక్షారసం దీవెనకరమైనది, కొట్టివేయకు అని చెబుతారు. అంటే దాని అర్థం దాన్ని దానిలో జబ్బుది కలపొద్దు, దాన్ని అలాగే ఉండనివ్వండి అని చెప్తారు. కాబట్టి ఆయన సేవకులందరినీ ఆయన నశింపచేయకుండానట్లు వారిని బట్టి ఆయన అలాగే చేస్తాడు. అంటే శేషాన్ని వదిలిపెడతాడు. వాళ్ళు తమ దేశానికి తిరిగి వస్తారు. యెషయా చేసిన ప్రార్థనకు స్పందనగా అబ్రహాము మోషేలతో దేవుడు చేసిన నిబంధన ఫలితంగా ఇది చేస్తాను అంటున్నాడు. ఇంకా తొమ్మిదవ వచనంలో మనం చూస్తే, యాకోబు నుండి సంతానమును, యూదా నుండి నా పర్వతములను స్వాధీనపరుచుకుని వారిని పుట్టించెదను. నేను ఏర్పరచుకుని వారు దానిని స్వతంత్రించుకుందురు, నా సేవకులు అక్కడ నివసించెదరు. అనేక కోట్ల మంది జలప్రళయంలో చనిపోయిన దేవుడు ఆదాముకి ఇచ్చిన వాగ్దానాన్ని నోవహులో భద్రపరిచాడు. అలాగే ఆ తర్వాత కాలంలో అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల్లోను దావీదులోను భద్రపరచు భద్రపరచబడ్డాడు. ఇప్పుడు బబులోనులో శేషముగా ఉన్న వారిని ఆయన భద్రపరుస్తున్నాడు. ఇంకా పదవచనంలో అంటాడు, నన్ను గూర్చి విచారణ చేసిన నా ప్రజల నిమిత్తము షారోను గొర్రెల షారోను గొర్రెల మేత భూమి అగును, ఆకోరులోయ పశువుల పరుండు స్థలముగా ఉండును. నన్ను గూర్చి విచారణ చేసిన నా ప్రజల నిమిత్తము అంటున్నాడు. దావీదు మందలు షారోన్లో మేపబడ్డాయి. దినవృత్తాంతాల మొదటి గ్రంథంలో ఇరవై ఏడో అధ్యాయంలో చూస్తాం. కానీ ఆ తర్వాత అది ఎడారిగా మారిపోయింది. ఇప్పుడు మరలా షారోను గొర్రెల మేత భూమి అవుతుంది అంటారు. ఆకోరు లోయ అంటే శ్రమ, శ్రమగల లోయ. అక్కడ ఆకానును రాళ్లతో కొట్టి చంపారు. కానీ ఇప్పుడు అది నిరీక్షణ ద్వారంగా మారబోతా ఉంది. నిరీక్షణ ద్వారంగా మారబోతా ఉంది. ఇంకా పదకొండవ వచనంలో మనం చూస్తే, యెహోవాను విసర్జించి నా పరిశుద్ధ పర్వతమును మరిచి గాదునకు బలను సిద్ధపరచువార్లారా, అష్టమి అదృష్టదేవికి పానీయార్పణను అర్పించువార్లారా, నేను పిలువగా మీరు ఉత్తరమియ్యలేదు. యెహోవాను విసర్జించి ఆయన పరిశుద్ధ పర్వతాన్ని మరిచి అదృష్టదేవికి, అదృష్ట దేవతకి బలను సిద్ధపరిచారు. దానికి పానీయార్పణాన్ని అర్పించారు. ఆయన విసర్జించారు. అందుకే వాళ్ళు పిలిచినప్పుడు ఆయన ఉత్తరం ఇయ్యలేదు.
చూడండి, ఈనాడు కూడా చాలామంది అదృష్టాన్ని నమ్ముతారు. అందుకే ఏదో ఏదన్నా మేలు జరిగితే అదృష్టం అంటారు. వారి భవిష్యత్తును తెలుసుకోవడానికి ఇశ్రాయేలీలు దేవతలను పూజించేవారు, వాటికి పానీయార్పణలు అర్పించేవారు. అట్టి వారికి ఖడ్గాన్ని అదృష్టంగా నియమిస్తాను అంటాడు ప్రభు. నేను మాట్లాడగా మీరు ఆలకింపక నా దృష్టికి చెడ్డదైన దాన్ని చేసితిరి, నాకిష్టము దాన్ని కా నాకిష్టము కాని దాన్ని కోరితిరి. నేను ఖడ్గమును మీకు అదృష్టముగా నియమించుదును, మీరందరూ వదకు లోనవుతారు అంట. కాబట్టి ఇశ్రాయేలీల యొక్క తిరుగుబాటు మనం చూస్తున్నాం. ఇశ్రాయేలీల యొక్క తిరుగుబాటు, ఆ రీతిగా వారు దేవుణ్ణి విసర్జించారు. అయినా శేషించిన శేషాన్ని దేవుడు ఏర్పాటు చేసుకుని వారి మొర్ర విని వారికి సహాయం చేస్తాను అంటున్నాడు. ఇక చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.